ఆ నారాయణమణి గోరపదించగా, ఆ నారాయణమణి గోరపదించగా పాలలోని పెరుగు ఏకా భాగము తెలియండి.
నారాయణమని గౌరవించగా నారాయణమని గౌరవించగా పాలలోని పెరుగు లేక పాకము తెలియండి.
పాలుల పెరుగు పెరుగుల కల్లా, ఆ పాలుల పెరుగు పెరుగుల కల్లా, పాలుల పెరుగు పెరుగుల కల్లా, తల్లల వెన్న వెన్న తీసి తేలవలు తమ్ముడు
పాలన పెరుగు పెరుగుల నల్లాయి పాలన పెరుగు పెరుగుల నల్లాయి నారాయణ విలువ భగవన్ నారాయణ విలువ
నారాయణ వినమా భగవన్ నారాయణ వినమా.
నారాయణ విలువ భగవన్ నారాయణ విలువ.
ఆ ఇత్తులోన ములక ఏకా ఎగరము తెలియండి.
యుద్ధలోని మలక లేక ఎగురం తెలియండి.
ఆ ఇత్తులోన ములక దాని ఎగరము తెలియండి.
యుద్ధలోని మలక లేక ఎగురం తెలియండి.
ఆ ఇత్తుల మొలక మొలకలాకు, ఇత్తుల మొలక మొలకలాకు, ఇత్తుల మొలక మొలకలాకు, ఆకుల తీయ తీయల పూత పూతల కాత కాతల పండు పండు తిన్నబడు లవ్ పుణ్యాత్ముడు.
ఇద్దరు మలక మలకరాకు ఇద్దరు మలక మలకరాకు నారాయణ విలువ భగవన్ నారాయణ విలువ
ఆ నారాయణ వినమా భగవన్ నారాయణ వినమా.
నారాయణ విలువ భగవన్ నారాయణ విలువ.
ఆ గవ్వకు శంకుకు మరి మొత్తానికి, ఆ గవ్వకు శంకుకు మరి మొత్తానికి, గవ్వకు శంకుకు మరి మొత్తానికి యముడు వచ్చిన వచ్చిన తప్ప గురువు.
గవ్వకు జంగకు మరి మంచానికి గవ్వకు జంగకు మరి మంచానికి నారాయణ విలువ భగవన్ నారాయణ విలువ.
ఆ ఒక్కడ దేవుడురా ఎవరు ఒక్కడ దేవుడురా.
ఒకర దేవుడురా నలుగురు ఒకర దేవుడురా.
అగ్నిలోన దీపము ఆత్మలియండి.
ఇదిగో అఖిలాన దీపము లేక ఆత్మలియండి.
ఆ అగ్నిల దీపము దీపము లోపల, అగ్నిల దీపము దీపము లోపల, అగ్నిల దీపము దీపము లోపల హాకండేశుడు ఏకమయ్యలు ఒక్కడ దేవుడురా, ఒక్కడ దేవుడురా.
అఖిల దీపము దీపము లోపల అఖిల దీపము దీపము లోపల నలుగురు ఒకర దేవుడురా నలుగురు ఒకర దేవుడురా.
అరే ఓనివరా, నేను మా గారు వీళ్ళకి పోతుంటుందా అంటే వచ్చి ఓనివరా నువ్వు? ఆ నోట్లో పురుగులు పడ్డాయి
పురుగులు పడ్డట్టున్నాయి
పది మంది వేరేనికి చచ్చిపోతే. రే నువ్వు అడుగురా, నేను నారదా మహర్షి,
అరే నువ్వు రే నారదా,
నారదా భగవంతునిరా.
అరే నా భగవంతుడు అగ్గివంతుడు కానీ అరే ఈ గీత దాటవాడుకో బిడ్డ, నీ పాపడ
అయిందిరా, ఎందుకురా నేను పోతా మా గారి దగ్గర.
ఎలా
ఏమైందిరా?
ఇలా ఓడాడుకున్నావురా?
పోనీరా, గైడ్ గారు కుక్క కదా.
పనికిల కిటకిటలా కట కట.
మరి ఏందిరా మా గారికి ఏమవుతావు నువ్వు?
అరే నేను మా కాకి, అరే మా కాయలే తమ్ముడిని అయితా.
తమ్ముడు.
తమ్ముడురా? సరే మరి మా గారి దగ్గర గోళ్ళ పడింది మా గారితో.
అరే మా కాలు తడుకోవాలంటే నా చదువు లేదు, మా కాలు తడుకోవాలి
సరే ఎక్కడికి నారదా భగవంతుడు అని చెప్పి మా గారికి చెప్తున్నా గురించి తెలుసుకుంటే పో.
అంతేనా?
అవు
అరే బిడ్డ ఈ గీత దాటామనుకో నీ పాపడ పాపడ వాళ్ళ కొడుకు ఏమనుకున్నావు?
తనతోటే గాలి ఒక మాట తను మునిగితే జగమే మునిగినట. తనతోటే గాలి ఒక మాట తను
మునిగితే జగమే మునిగేనట తనతోటే గాలి యోగ మాట తను
తను మునిగితే జగమే మునిగినట తనతోటే గాలి ఒక మాట.
తను మునిగితే జగమే మునిగేనట తనతోటి కలియుగ మాట తను
యాడబోతలో జాడనే తెలియదు ఏమంటారు పుదేవో దీవా యాడబోతలో జాడనే తెలియదు.
ఏమాట తెలుపు దేవు దేవా యాడవోతలు తనే తెలియదు.
ఇది ఉన్నది ఇరుగదు ఎన్నడు పోతను ఏమంటారు పుదేవో దీవా ఉన్నది ఇరుగదు ఎన్నడు పోతను.
ఏమాట తెలుపు దేవు దేవా ఉన్నది ఎలువదు ఎన్నడు పోతదు.
ఇది అచ్చినట్టేమో తున్నదట గిరి పసిగట్టకు బగాలేదట అచ్చినట్టేమో తున్నదట.
వస్తుందా?
గిరి పసి కట్టెకు పగాలేలాట వచ్చినట్టే ఊతున్నదట గిరి.
అన్నయ్య దాటించాలనుకో ఆ నిమిషం పడతా.
తనతోటే చూడాలి వినమేమ తన పిల్ల ఉన్నదైతే ఏమన్నా తెల్ల ఉంటుందా? తన మాట్లాడు మాటలు మాట్లాడి రారయ్యా. ఇది ఏడబోతదో జాడనే తెలియదు ఏమంటదో నువ్వు దేవదీవా ఏడబోతదో జాడనే తెలియదు.
ఏమంట తెలుపు దేవు దేవా యాడవోతలు జడే తెలియదు.
ఈ అడబోతో పేడ తెలియదు వారి పనులు పుట్టాను ఏనాడు పుట్టిందాను నాయన.
ఆ
ఈ మనముడు ప్రాణుడు అయినా బస్ స్టాండ్ పోయే తెలియదు, బాజార్లు పోయే తెలియదు, చెట్టు పోయే తెలియదు, గుట్ట పోయేది తెలియదు అంటారు. ఇది అచ్చినటేమో వస్తున్నదట గిరి అతిగట్టకు బగాలేదట అచ్చినటేమో వస్తున్నదట.
గిరి పచ్చి కట్టెకు పగాలేలాట వచ్చినట్టే ఊతున్నదట గిరి.
అచ్చినటేమో వస్తుంది బతికల భగవంతుడు పుట్టినాడు
అరే
పుట్టినాడు పుట్ట చచ్చినాడు భగవంతుడు. నువ్వు ఏమి చేసినా మా అంక దగ్గరికి చెప్తా, నేను తల్లి చెప్తా బుద్ధిస్తా.
ఏయ్
నారదా బాబా
ఓరా తమ్ముడా భవన్లా
అన్ని భగవాన్లే, భగవాన్లు, పెద్ద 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 భగవాన్లు.
భగవాన్ భగవాన్ పెద్ద పెద్ద భగవాన్లు అంటే మన తమ్ముని పెళ్లి ఉన్నది.
నాగవల్లి
మరి తమ్ముని ఒక పెళ్లి ఉన్నది కాబట్టి మరి భగవాన్లు వాళ్ళగా తెలిస్తే మరి భగవాన్లు అమ్మటానికి వచ్చి రావచ్చు.
సందర్భంలో పెడుతున్నాం కదా,
మరి ఆ యొక్క సందర్భంగా ఇరవై కిలోలు, ఇరవై ఐదు కిలోలు, యాభై కిలోలు, అరవై కిలోల భగవాన్లు ఉంటాయి.
ఉంటాయి ఉంటాయి,
మరి భగవాన్లు అంటే మన ఇంటికి వచ్చిందంటే మనకు తగ్గట్టు మన మందికి తగ్గట్టు భగవాన్లు తీసుకోరా మరి?
తీసుకోవాలి. కానీ మాటలు మోసం ఉంటుంది అంటావా?
ఆ తీసుకో. మన బాటతో కూడా మోసం ఉంటుంది. చిన్నవి ఉంటే పెద్దలు ఉంటే మంచిగా చూసుకొని తీసుకో.
మంచిగా చూసుకోవాలి అంతే అంటావా?
ఆ
రావు అని అడుగుతా.
ముద్ర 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 కొట్టరేమో బాట్లకు
అరే నీ అల్ల ఎన్ని ఉడుకుతాయిరా?
ఏమరా ఏమదిరా నా దగ్గర ఏమున్నాయిరా?
నీ అల్ల ఎన్ని ఉడుకుతాయి?
ఏమైనా ఒకటి
అయ్యో
అరే నీ భగవల్లే ఎన్ని క్వింటాల బియ్యం ఉడుకుతాయి చెప్పు.
నా దగ్గర భగవాన్ ఎక్కడిరా?
ఇరవై క్వింటాల బియ్యం ఉడికే భవన్ ఉందంటే కదా.
నారా నీకు అట్లా అర్థమైందా రా? నారదా మారు చచ్చని చెప్పు.
అరే నీ బాటలు బరాబరు ఉన్నాయా?
ఏమైనా బాటు ముండకొడుగా?
అరే నీ బాటలకు నంబర్ ఉందా లేదా? మంచిగా మంచిగా చెప్పు.
ముద్ర పడదా
అరే నీకు అర్థం కాలే కానీ నారదా మారు చచ్చని చెప్పు.
నీ బాటలకు ముద్ర పడదా? ఎలా దగ్గర.
ఏ
అరే ఈ గీత దాటే వరకు కొడుక గుంజుకొంత
మారుషి
నిద్రపోయిన భయమౌరా, నిద్రపోయిన భయమౌరా, నిద్రపోయి గురుని పాదమున మగలరా, నిద్రపోయిన భయమౌరా,
నిద్రపోయిన వయమవ్వ నిద్రపోయిన గురుని పదమున వలరా నిద్రపోయిన వయమవ్వ
నిద్రపోయిన భయమౌరా, నిద్రపోయి గురుని పాదమున మగలరా, నిద్రపోయిన భయమౌరా.
నిద్రపోయిన వయమవ్వ నిద్రపోయిన గురుని పదమున వలరా నిద్రపోయిన వయమవ్వ
అయ్యా తల్లిదండ్రుల గురు దైవమనురా, నాకు ఎంబాటున్నారాలు ఎవిరాలు అవురా, తల్లిదండ్రుల గురు దైవమనురా.
తల్లిదండ్రే గురుదైవ మనురా తాను ఎంబాటున్నారాలు ఎవరాలు కదురా తల్లిదండ్రే గురుదైవ మనురా.
ఆ పెరిగి బెల్లమ దయ్యమౌరా, ఆ పెరిగి బెల్లమ దయ్యమౌరా, కానీ ఎడమ కంటే చూడు నింద గయ్యమురా, పెరిగి బెల్లమ దయ్యమౌరా.
ఆ పెరిగే పిల్లల దయ్యమౌరా దాని ఎడమ కంటిన తోడు నిండే దయ్యమురా పెరిగే పిల్లల దయ్యమౌరా.
ఆ నిద్రపోయిన భయమౌరా, నిద్రపోయి గురుని పదమున మగలరా, నిద్రపోయిన భయమౌరా.
నువ్వు ఒక్కనే వస్తానా? ఓ నువ్వు ఒక్కనే అచ్చిన నువ్వు ఒక్కరు
ఆ నిద్రపోయిన వయమవ్వ నిద్రపోయిన గురుని పదమున వలరా నిద్రపోయిన వయమవ్వ.
నేను నడిచెత్తే
గాదికి ఓ ఎదెందుకురా, మరల కాపాడే ఇతరుడు ఇలా ఉన్నాడురా, గాదికి ఓ ఎదెందుకురా,
అడగబట్టాలి అడగబట్టు.
కాసుకే ఎందుకురా మన కాపాడే ఎలా ఉన్నాడురా కాసుకే ఎందుకురా
గాదికి ఓ ఎదెందుకురా, మరల కాపాడే ఇతరుడు ఇలా ఉండురా, గాదికి ఓ ఎదెందుకురా.
కాసుకే ఎందుకురా మన కాపాడే ఎలా ఉన్నాడురా కాసుకే ఎందుకురా.
నిద్రపోయిన భయమౌరా, నిద్రపోయితే గురుని పాదమున మగలరా, నిద్రపోయిన భయమౌరా.
నిద్రపోయిన వయమవ్వ నిద్రపోయితే గురుని పదమునమ్మ వలరా నిద్రపోయిన వయమవ్వ.
ఒకటి వచ్చినా కట్టుకోని ఒకటి కట్టుకొని వచ్చినావా? ఇక ఇవన్నీ ఇవన్నీ ఓడి పెట్టినా నీకు?
ఏంద్రా సంగతి?
ఇవన్నీ ఎక్కడి?
అరే పెట్టినా ఎవరైనా పుట్టిన నాటి నుంచే నాకు ఇవి ఉన్నాయి.
నువ్వు నువ్వు పుట్టినా నుంచి ఉన్నాయి, నువ్వు పుట్టిన నుంచి ఉన్నాయా?
నువ్వు నువ్వు పెట్టుకున్నావు ఇంకా పుట్టిన నుంచే. అవు నువ్వు పెట్టుకోవాలి. అరే నన్ను ఏమన్నా కానీ నేను శాపాలు శాపం పెడతా, శాపం శాపం పెడతా.
అరే అవన్నీ నామాలు పెట్టుకున్నావు కదా. ఏంది ఉబ్బతోడు ఎన్ని రోజులైనా చేపలు తినకని మస్తు.
అబ్బా నిన్న పప్పులైన ఈరోజు
అవునే శుక్రవారం నుంచి మొదలు పెట్టినా కోసుకుంటా తినడు గొర్రు.
ఏంరా
చేపలు తినక బాగా రోజులైనా రెండు పెట్టు, రెండు కేజీలు చేపలు పెట్టు.
ఏమ్రా
మొట్టలు మొట్టలు మొట్టలు.
శాపం కాదా శాపం పెడతా అంటున్నా. మూడు కూడా
ఏ చేప మురుకురా.
మురుగు
అబ్బా నాకు లవ్ ఇస్తే పెట్టు, ఐదు కిలోలు మురుకులు పెట్టు.
అరే శాపం పెడితే బసమైపోతావు.
బసం అవుతున్నా?
అవు చచ్చిపోతావురా.
బసం అయితే ఏమవుతుంది? చచ్చిపోతే ఏమవుతుంది?
చచ్చిపోతే నిన్ను నలుగురు ఎత్తుకుపోయి కాష్టాల కదా కాష్టదానం చేస్తారు.
కాశాల గడ్డ కాశదానం చేస్తే ఏమవుతుంది?
కాష్టదానం చేస్తే మంటలు నీ చెత్త కాలిపోతావు.
నా చెత్త కాలిపోతే ఏమవుతుంది?
నీ చెత్త గాలి కూలుతుంది రా, బూడిద కూలుతుంది.
నా చెత్త గాలి కూలి బూడిద కూలినాక ఏమవుతుంది?
నీ వారసు ఉంటే వారిని బొక్కలు తీసుకొని ఒక బుడ్డ నింపుకుని పారేడు గంగలు కలిపేస్తారు.
నా బొక్కలు శనిగారు పారడి గంగలు కలిపితే ఏమవుతుంది?
పారేడు గంగలు కలిపితే వారి బొక్కలు చేపలు తింటారా?
నా పారడి గంగల బొక్కలు చేపలు వారెత్తే చేపలు కప్పలు తింటే ఏమైతుంది?
అరే ఏమో బట్టలు వారిని ఏమో తీసుకుపోతారు.
ఏమో బట్టలు వచ్చి ఏమో లోకం తీసుకపోతే ఏమవుతుంది?
ఉక్కు టమ్మాని కూడా తెస్తారా నేను?
ఉక్కు టమారి గురి తీస్తే ఏమవుతుంది?
అరే నల్ల ఉదరంలోకి నెయ్యిస్తారు.
నల్ల ఊసరందరికీ వెళ్ళి ఇస్తే ఏమవుతుంది?
నువ్వు మాట మాట కంటే ఎప్పుడైనా నీ కూడా చెప్పేది.
నా పిచ్చను చెప్పేది. ఓ అక్కో, అప్ప అన్ని రుసులే, మొత్తం రుసులు.
రుసులా? ఏం రుసులా? ఏం రుసులు?
జాతికాయ, జాపత్రి, అల్లమల్లిగడ్డ, ఆ కొత్తిమీర, యాలకులు ఇవన్నీ వచ్చినాయి.
అయితే రుచులు అన్నట్టు నీకు అర్థమైంది. రుచులు జాజికాయ, జాపత్రి, అటువంటి ఒక ఇలాచి, లవంగాలు, ఆ బండ పువ్వు, మసాలాలు, గసాలాలు అన్ని వచ్చినాయి.
అల్లం వెల్లిగడ్డ
అల్లం వెల్లిగడ్డ కాడికి వచ్చినాయి. అయితే రుచులు అనేటువంటి ఒక సామాన్లు వచ్చినాయి అన్నట్టు నీకు దేవుడి యొక్క నాగవెల్లికి
వచ్చినాయి.
కావాలి,
కావాలని ఆయనకి అనిపించింది. సరే తీసుకురా పో పది కిలోలు.
పది కిలోలు తీసుకో.
ఏమన్నా? అరే అరే ఒక యాలకులు పది కిలోలు, ఆ అల్లం వెల్లిగడ్డ పది కిలోలు, ఉల్లిగడ్డ పది కిలోలు, కొత్తిమీర ఇరవై ఐదు కిలోలు కావన్నట.
ఏమదిరా? గవినాధార ఎక్కడ మూర్ఖుడా?
ఇప్పుడు అంటే కదా అన్ని రుసులు అంటివి. ఇప్పుడే జాతికాయ, యాపత్రి, ఆ అల్లం వెల్లిగడ్డ ఇట్లా అనుకుంటే పోతూనే ఉంటుంది.
అరే అది కాదురా, నారదుడు వచ్చిన చెప్పు. నారదుడు నారదుడు.
అరే బిడ్డ, ఈ గీత కింద దాటామనుకో గుంజు కొత్త.
మంచి మనసులో మించిన దైవం మదిలో కలదురు నరుడా, అది మరువకురా పురహరుడా. మంచి మనసులో మించిన దైవం మదిలో కలదురు నరుడా, అది మరువకురా పురహరుడా.
మంచి మనసులో మించిన దైవం మదిలో జలవరు నరుడా, అది మరువకురా పురహరుడా.
గద్దలు దాచను మానని మోడుకు గంగ ప్రాణములు ఎక్కడివి?
గద్దలు దాచను మారని మోడుకు గంగాచారం మొదలెక్కడివి?
మొక్క మోదుకొని నీట మునిగిన మురికి పాపములు తొలగేనా?
మొక్క మోదుకొని నీట మునిగిన మురికి పాపములు తొలగేనా?
పరమరోదిన ఊరవందికి పరమన్న ఋషి ఎక్కడిది?
పరమరోదివే పరమన్నం ఎక్కడిది?
పరమరోదిన ఊరవందికి పరమన్న ఋషి ఎక్కడిది?
పరమరోదికే ఊరవందికి పరమన్నం ఎక్కడిది?
తిండి పోతులకు కుండ మీదనే దేవుని మీద ఎక్కడిది?
తిండి పోతులకు కుండ మీదనే దేవుని మీద ఎక్కడిది?
తాగుబోతులకు తాగుడు మీద తల్లిదండ్రితో ఎక్కడిది?
తాగుబోతులకు తాగుడు మీదనే తల్లిదండ్రులు ఎక్కడిది?
పెద్దలు తెలవని పెడుతు మానవుడికి ఎదువులాగా బుద్ధి ఎక్కడిది?
పెద్దలు తెలవని పెద్ద మానవుడికి ఏదో లేకపోతే ఎక్కడిది?
పెద్దలు తెలవని పెడుతు మానవుడికి ఎదువులాగా బుద్ధి ఎక్కడిది?
పెద్దలు తెలవని పెద్ద మానవుడికి ఏదో లేకపోతే ఎక్కడిది?
ఎండల మెదలో కీటకమ్ములకు బెల్లపు రుచి తీపెక్కడిది?
పెద్దల మెలిగే కీటకమ్మలకు పిల్లమరుడు ఎక్కడిది?
అటు ఇటు గుణములు కలిగిన దానికి అత్తమామ భయం ఎక్కడిది?
అటు గురములు తలుగుదానికి యథమామ భయం ఎక్కడిది?
సందులు గొంతులు తిరిగేవానికి సంసారముతో ఎక్కడిది?
సందుల సందులు తిరిగే వారికి సంసారం ఎక్కడిది?
ఆ సందులు గొంతులు తిరిగేవానికి సంసారముతో ఎక్కడిది?
సందుల సందులు తిరిగే వారికి సంసారం ఎక్కడిది?
తిండిపోతులకు గుండె మీదనే దేవుని మీద ఎక్కడిది?
తిండి పోతులకు దేవుని దేవుని మీద రోష ఎక్కడిది?
అరే ఏంద్రా నన్ను ఏమన్నా కానీ మా కథలు చెప్తా. మానాడు పెద్దలు వచ్చారని చెప్పు. మానాడు పెద్దలు.
ఓ అక్కు, అన్ని కథ వచ్చి ఎలగొట్టరా అన్న?
ఎలా కొడుకురా?
గతలని ఎలగొట్టరా గతలు.
ఎలగొట్టరా అన్న? షో షో అడియే అడియే అక్కని ఆడుకున్న పిల్ల దెంగు.
రే మా కథలు చెప్తారు. రే నన్ను ఏమన్నా చెప్పరు మా కథలు చెప్తాను నీకు.
అక్కు అబ్బా
ఏయ్, ఏంది ఏంది అది?
ఏంటంటావు?
ఏందిరా వారి ఒక బోయిడా బోగన్నా ఒక ఎవరిదిరా అందరినీ అడవర్రా
ఆందే ఆడే కదరక్క
కాదురా అది దేవత.
వారి యొక్క గతలెక్క కానీ చూడబోతుంటే ఆ యొక్క నారదా భగవంతుడు శతాకోటి మహాముని నారదా భగవాన్ ఒక చిత్ర కొడుతుంది.
ఆ ఆ
వారి నువ్వు ఇట్లా తననేమన్నా అడ్డి వార మరి.
ఆ
పెళ్ళా అందేగా
రే
ఏమన్నా అన్నావా ఆ మాట?
అనుడా ఈ అవ్వ వాణ్ణి ఇక గొర్ర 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 ఎడమకాలు పట్టినా గొర్ర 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 గుంజుకపోయి యాడికి ఆడుకున్నావు?
ఆ ఏమన్నావురా? ఆ ఆ యాడికి వావులకా?
నడి వాగల గుంజుకపోయినా ఏడుకాలు ఎండిపోయింది.
ఆ గిడు ఉంది వావు. ఆ అబ్బా
ఉసుకలు గుంజుకపోయి ఈ పొనిగల మట్టి పొక్క తీసిన, పొనిగల మట్టి పొక్క తీసి వీడికి మాత్రం పెట్టిన.
ఆ ఆ ఆ
ఈ తలకాయ మీదకే ఉంచిన, తలకాయ మీదకి ఉంచి ఎర్రటి ఎండలా ఒక కర్ర కోని తీసుకొచ్చింది.
ఆ ఆ అబ్బా కయకోడి.
కర్ర కోని తీసుకొచ్చి కోని పోసిన జానడు దూరం తలకాయ పెట్టిన, కోడి తలకాయ
ఆ ఆ కోడి
బెత్తడి దూరం కలిసి పెట్టిన.
కళ్ళు బొంగ
అది ఎండకి ఎట్లా అనుకుంటున్నా, ఎట్లా అంటున్నా అనుకున్నావు?
ఎట్లా అంటాడు? అబ్బా దూపకు
ఆడళ్ళకి లేవాలి, ఆ తలకాయ తినాలి, ఆ కలిసి తాగాలి.
కళ్ళు తాగాలి ఎన్నడు ఆయనకి ఏం కాదురా అంతవరకు అప్పటికి.
అవునే, అయితే ఆయన దొరకమంటావా? కాళ్ళు పట్టుకోమంటావా?
నారదా భగవానుడు ఆయన యొక్క మహాముని వేదాలు వేసేటువంటి వ్యక్తి అని కొట్టద్దు తిట్టద్దు, ఒక దేవునితో సమానము.
ఆయన రెండు కాళ్ళు పట్టుకొని కాళ్ళు మొక్కి తోలుకొని రాపోరా.
తోలుకొని రా పనాడు.
కాళ్ళు మొక్కుదలు కదన్నా.
ఆయనకేం కాదు.
దీని కాళ్ళ మనవాడగానే వీడెన్నడగా అడిగి ఉండవు. అవ్వా ఈ కాళ్ళు, ఈ కాళ్ళు మొక్కన్నా.
ఇవాళ ఛత్రి గొడుగు ఇచ్చి కాలు మొక్కి ఎత్తుకోరా.
అరే ఇట్లా ఇట్లా అదే ఇట్లా ఇట్లా
ఏంద్రా ఏమైందిరా? ఏయ్ ఎత్తుకొని రమ్మనరా?
మంచిగా మాట్లాడరా.
కాలు మొక్కు, కాలు మొక్కురా. నాకు అన్ని తెలుసు, ఆడు ఏం జరిగేది మొత్తం నాకు తెలుసు, నాకు అన్ని తెలుసు.
దిగెత్తా కాళ్ళ మనవాడగారు ఎన్నడగా కాళ్ళు నీ కాళ్ళు మొక్కన్నా.
కాలు మొక్కురా. పొద్దున పొద్దున స్నానం చేసిన ఎవడే ఇక్కడ
కొడుకు తున్న పోతున్నావు గారు అయ్యా.
ఎత్తుకో. ఆగండి, నాకు చెయ్యి, నా కొడుకు నాకు ఇచ్చేయి. ఎత్తుకో, మంచిగా ఎత్తుకో. ఆ గిట్ట ఎత్తుకో బిడ్డ. ఇట్టనే ఇట్టనే ఎక్కువ, అట్టనే ఎక్కువ. మాంకాళి దేవత ఆనందం ఆనందం ఆనంద మాయమతి,
ఆనందం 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 మాయవతి,
ఆనందం ఆనందం ఆనంద మాయమతి,
ఆనందం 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 మాయవతి,
అక్క తమ్ముళ్ళు ఆనంద మాయమతి,
అకాలమ్మను ఆనంద మాయవతి,
అదే మరన్నాదు ఆనంద మాయమతి,
పదినే మరలాదు ఆనంద మాయవతి,
ఆనందములాయ బ్రహ్మానందములాయమతి,
ఆనందరాయ బ్రహ్మానందం లాయవతి,
పప్పు బజాలతో తిన్నట్టు రాయమతి,
అబ్బో బచాలు నిన్నట్టు లాయవతి,
పప్పు బజాలతో తిన్నట్టు రాయమతి,
అబ్బో బచాలు నిన్నట్టు లాయవతి,
ఆనందములాయ బ్రహ్మానందములాయమతి.
ఆనందములాయ బ్రహ్మానందము లాయవతి.
మాంగాళి దేవత ఆనందం ఆనందం మాంకాళి దేవత,
ఆ ఆ
స్వామి మా కాళ్ళు దేవతలు
మాంకాళి దేవత,
అవి
అరే వారి, అరే వారి,
మాంకాళి దేవత. మీ అందరికీ మొక్కకి ఎవడమ్మా అంత మోడతో మూడు మూడు కొడుకుని అప్పుడు ఎంబడవాడు ఎవడు?
అవరా వారి, మా తమ్ముడు ఒకవాడు పోయిడు పోగన్నా వారు కనుక మేమందరం ఒక తమ్ముడు మేమందరం కలిసి ఒక సతాకోడి మామూలు వచ్చిన్నారు భగవన్ల కానీ ముందడికత్తి దండం పెట్టి ఒక నమస్కారం చేస్తుంటే వెనకెందుకు మొక్కుతున్నావురా?
మేమందరం నువ్వేడు మొక్కుతున్నావురా? నువ్వేడ మొక్కుతున్నావు?
వెనక మొక్కుతున్నట్టావు.
ఆవు
మా కాళ్ళ దేవత అటు నువ్వే అవుతుంది, అటు కామరైతే నడమ బీరప్ప.
నే కామరాతే బీరప్ప.
ఈ ఎక్కడేం చావలేదు.
ఆవు
ఈ వెనక మొక్తే ఈయన కూతురు వచ్చింది.
ఏ
మాంకాళి దేవత సరే మంచిది కానీ మన గడబాయి పట్టణం లోపల మీరు ఈ లోపల గడప గడప
ఆ
అయితే ఒక సతాకోడి మామూలు ఒక నారద భగవాన్ ఎట్లా అని అంటే నా తమ్ముడు మీద ఒక నాగులకొండ పట్టం పోయిండు, బాల కామరాజుని తీసుకొని వచ్చిండు. ఆ కామరాజుని తీసుకొచ్చిన తర్వాత నాకు తెలుసు తెలియకుండా వాడి మామయ్య మీద కోపం కొద్ది, నారదు మీద కోపం కొద్ది నా తమ్ముడు ఒక పిల్ల నచ్చలేదు చేసుకోకురని ఒక మాట అన్నా. అన్నవారికి ఖచ్చితంగా చేసుకుంటా అన్నాడు. లేదు కనుకనేమి నేను నేను నచ్చని పిల్ల చేసుకుంటావరా ఆయనకి అటువంటి ఒక ఏముండదు అంటే తల్లి లెక్క వాడినా తండ్రి లెక్క వాడినా నా మాట కింద పెట్టి నువ్వు ఇక చదువుకుంటూ చేసుకుంటావారు తమ్మి, ఇక నీ ఇష్టం రాని ఒక్క మాటని అన్నదానికి వాడు ఇక చేసుకోనని చేసుకోనని మొండి పట్టు పట్టిండు. ఒకవేళ వాడు కామరాజం చేసుకోకపోయినా మళ్ళా పన్నెండేళ్ళ దాకా ఇరవై ఏళ్ళ లగ్గం లేదు. అందుకొరకు నువ్వు అదకించి బతికించాలని నేర్పుకునే నా తమ్మునికి కామరాజు మీద ప్రేమను పుట్టించి లగ్గం జరిగేటట్టు చేయి స్వామి అంటున్నా.
సరే. ఆ
ఇటువంటి మాట వారి మహాకాళి ఏనాడు చెప్పిందో నారాయణుడు వారి బీరప్ప పేరు కచ్చిండు.
ఆ ఆ
ఇంటమూల బీరప్ప వీధి ముచ్చేట
ఎండబోర బీరప్ప ఇది వచ్చేనా
ఎండబోర బీరప్ప వీధులకు ముచ్చాడం.
ఎండబోర బీరప్ప ఇది వచ్చేనా
ముందుగా పెళ్ళి నీకే కావాలి, ఆ ముందుగా పెళ్ళి నీకే కావాలి.
ముందుగా పెళ్ళి నీకే కావాలి.
ఈ యొక్క గడియ గడియాల పూజ,
గడియాల పోతే
ఈ యొక్క గడియ గడియాల పూజ.
ఏక గడియ గడియాల పోతే
ఆ పన్నెండు ఏళ్ళు ఎండ ప్రకారం
పన్నెండు ఏళ్ళు ఏళ్ళ కాలం
నీ యొక్క పేరు మీద లక్కమూలు లేవురా,
ఈ యొక్క పేరు మీద రెండు ఊర
నీ యొక్క పేరు మీద లక్కమూలు లేవురా.
ఈ యొక్క పేరు మీద లక్షలు ఊర
ఇండమూర బీరప్ప మీద ముచ్చాడం.
ఎండబోర బీరప్ప ఇది ఒక ముచ్చేనాయి.
మంకాలి అంటే ఎవరు అనుకున్నారు?
మాంకాలి అంటే ఎవరు అనుకున్నావు?
మోకాలు ఉందిరా, మంకాలు ఉందిరా,
వంకాయలు మందిరా మాంకాలి మందిరా
చెట్టు ఉందిరా, అమ్మవారు ఉందిరా,
ఆసక్తి మందిరా అమ్మవారు మందిరా
గుళ్ళ మేలుకుంటారా గోరుడమ్మ ఉందిరా,
పులి మీద కొండరా అమ్మవారు ఉన్నది.
కడిగి మేలుకుంటారా జారగమ్మ ఉందిరా,
ఏ కన్ను మీద కొండరా తారకమ్మ ఉన్నది.
గడిగి మేలుకుంటారా గడి బస్సు ఉందిరా,
కన్ను మీద కొండరా గాలి మీద ఉన్నది.
ఆ సూర్యుకి వచ్చరా పార్వతీరా.
పార్వతి దేవేరే.
సూర్యునికి పార్వతమ్మ బ్రహ్మకు శారదమ్మ శివుని విష్ణు బ్రహ్మతో ఉన్నది. లక్ష్మీదేవి ఉందిరా వీరయ్య. మేము మనం ప్రేమ బట్టి ఏనా లేకపోతే పట్టుకుంటున్నావా? మీరక్కవంతా చెప్పిరమాను పెట్టాలి.
వీరకాండ బిర్రవాని పెద్దాది
మంగాళ తమ్ముడంటే మాట పెట్ట ఉండేరా.
మాంకాల తమ్ముడంటే మాట పెద్దగా ఉండేరాయి.
ఈ యొక్క గడియ గడియ లోపాలే
ఏక గడియ గడియ లోపాలై
ముందుగా పెళ్లి నీకే కావాలి.
ముందుగా పెళ్ళి నీకే కావాలి.
ముందుగా రంగ బాల కంటే హటబరగంటే హరి దేవత మాంకాళ దేవత.
ఆ
మా గాని ఉండగా నీకే మూడు తమ్ముడా ఫిరయ్యాడని చెప్పి మారింది.
ఆ
మా గాని ఉండగా నీకేం భయమురా? ఈ యొక్క గడిలో నువ్వు లగ్గం చేసుకోవాలి.
ఆ
ఈ యొక్క గడి వస్తుందంటే పన్నెండు ఏళ్ళ దాకా నీ పేరు మీద లగ్గాలు లేవురా.
ఆ
ఈ యొక్క గడియల్లా ఈనాడు బీరప్ప లగ్గం చేసుకుంటాడు. కానీ మరి నగరకొండ పట్టణం దక్కేనే ఈనాడు ఉన్న మేనమామలుడు మరదై మాత్రం కామరాజు తీసుకొచ్చిన.
ఆ ఆ
మరి ఈనాడు అక్కల ఇళ్ళ మెలిగిన బాల మరి ఈనాడు ఉనంగా ఇళ్ళ బాల కామర తీసుకొచ్చిన తోటి క్యారెట్ తగులుతున్నది, తాటి క్యారెట్ తగులుతున్నది, గుమ్మడి క్యారెట్ తగులుతున్నది.
ఆ ఆ ఆ
కామరాజు కూడా రెండు ముచ్చట్లు చెప్పి వెళ్ళిపో.
మాంకాళ దేవత ఇంటరే కామరాజు కామరాజు బాలానే,
ఆ ఇంటనే కమరాది కమరాది బలానే
ఇంటరే కామరాజు కామరాజు బాలానే.
ఇంటనే కమరాది కమరాది బలానే
నడుగాలి బీరప్ప నారాయణ మూర్తేమో.
నడగాల వీరప్ప నారాయణ ముద్దేవై
మంగాళ తమ్ముడంటే మాట పెద్ద ఉండేనే.
మాంకాల తమ్ముడంటే మాట పెద్ద ఉండేనే.
ఆ బీరప్ప అక్క అంటే బృందమాను పెద్దాయి,
వీరకాండ బిర్రవాని పెద్దాది
బీరప్ప అక్క అంటే బృందమాను పెద్దాయి.
వీరకాండ బిర్రవాని పెద్దాది
మంగళ ఉండగా నీకేమి భయము?
మాంకాలు ఉన్నా కానీ పోయాము
ఆ ముందుగా పెళ్లి నీకే కావాలి, ఆ ముందుగా పెళ్లి నీకే కావాలి.
కావాలి. మునగ పెళ్ళి నీకే కావాలి.
కట్టలేరు దానికంటే కాపురం వేరేమో,
దానికంటే కాపురం వేరేమో
కట్టలేరు దానికంటే కాపురం వేరేమో,
కట్టలేని దానికంటే కాపురం వేరేమో అయ్ దానికంటే బురద వేరేమో
పుల్లలేరు దానికంటే పుట్టులే మేలేమో. ఎట్టివాడు మొగడాని ఎక్కడి ఎడలేమే,
ఎటువాడు పోవడానికి ఎక్కడ ఎరాదేమో
ఎట్టివాడు మొగడానికి సంసారం పోయొత్తేనే.
ఎటు పక్క పోవని యొక్క సంసారం మొదెత్తానే
ఇలా రాకలు నిన్నేమే చూరు
ఏ రారాలు నిన్నే మెచ్చోరు.
గుడ్డి వాళ్ళ మొగలని బుద్ధి ఎరాదేమి
గుడ్డివాడు వాడే గుంతు ఎరాదోరు.
గుడ్డి వాళ్ళ మొగనికి తంతరం ఎత్తేనే
గుడ్డి ఒక వానే అందరం పోయతేనే.
గుళ్ళ దేవతలు నిన్నేమే చూరు
కుదరదోరు నిన్నే మెచ్చోరు.
అట్టలేని దానికే కాపురం మేలు పురుషులే కన్నా పురుషులే మేలు కామరాజు బాల.
ఆ
మా కాలు ఉండగా నీకే భయము మా కాలు తమ్ముడంటే బాధ పెట్టకుండే
ఆ
వీరప్ప కడ పెద్దవాడి పెద్ద ఉండే మా కామరాజు.
ఏ
ఇలాగ గడియల లగ్గం చేసుకో ఏమో గడి అప్పుడు పన్నెండు దాకా వీరప్ప పేరు లగ్గాలు లేవు.
ఆ
చెబుతున్న మాటలేమే రామరామవాయ్
చెబుతున్న మరలేవే రావరమాయ్
చెవుడు కామరాజు రామరామవాయ్.
చూడబెట్టు కవరతే రావరమాయ్.
అన్న రాతం కొన రాతం తమ రాతం కొట్టు రాతం ఏనాడు ఉన్నది. చేతు కూడా బండ ఉంటే దేవుడు సంగమంటారు కామరాజు బాల.
ఆ
కాటి గాయాలు మీద తిరగబోకు గుమ్మడి గాలి మీద తిరగబోకు కానీ మా గారు నీకు మేము మా గారు తమ్ముడు మాట పెద్ద ఉండే వీరప్ప అంటే మీరు మాట పెద్ద వీరప్ప అంటే తక్కువడు కాదు నరుడు కాదు వీరప్ప నారాయణ దేవతల గడిలో లగ్గం చేసుకోవాలి కాదమ్మా.
ఆ ఆ ఆ సరే పెద్దలారా, మీరు చెప్పిన విధంగా
సరే మా గారి జాతర వెళ్ళేస్తా మరి.
ఆ ఎల్లురా ఎల్లురా మంచిగా వెళ్ళు.
లగ్గమయ్య కడిగిన మీరు ఊరికి రావాలి. ఆ
అయితే ఏముండదంటే ఒక నా తమ్మునికి పెళ్లి మీద ప్రేమలు పుట్టించారు.
ఆ
కామరాజు వాళ్ళకు కూడా అటువంటి ఒక తల్లిని మర్పించి నా తమ్ముడి మీద ప్రేమలు పుట్టించారు.
ఆ
పర్వాలేదు స్వామి, ఇక మీరు వెళ్ళిపోండి.
ఆ
సరే మా గారి
గౌరవ లగ్నం దగ్గరనే ఉన్నది. ఇక్కడ దగ్గర కనుక ఒక సోమవారం నాడు సూర్యలగ్నం అవలగ్నం లగ్నం కడియాల మీరు కూడా రావాలి.
ఆ ఆ
అరే వెళ్ళిపోండి స్వామి అని ఒక నారద భగవాన్ గోయిన ఒక మాంకాల దేవత సోమవారం ఇచ్చి సాగనంపుతుంది మాంకాల దేవత.
మా దేవత మా దేవత మా దేవత ఇది ఎవడ మనకు అత్తే పోతే ఒక యముడు పండుగ కలిగిండు.
ఆ అడిగిన
అరే తర్వాత కాడ కనుక ఒక ఎవరు పంటలు కలిగిందంటే స్వామి వచ్చినప్పుడు బయటప్పుడు ఏమైనా పెడతానని ఒక ఆశ పెట్టి వారికి
ఆ ఒక చల్ల మాత్రం
దీవనార్థ
ఆ పెట్టే దేవత పెట్టేదాకా మన ఓని ఏడు పెట్టుకోయిగా.
దీవనార్థ పెట్టిపో.
ఇంట బాగా ఇది ఒక మధ్యేట
ఇంటవర బాగా మధ్యాడ
ఇంట బాగా ఇది ఒక మధ్యేట
ఇంటవర బాగా మధ్యాడ
ఏ చేయకొల్లమంటే ఏడవాడ రాదూరా
ఏ చేయగలో అంటే ఏ దూర
కాచే కొల్లమంటే కాడవాడ రాదూరా
కాటేకల్లో అంటే కలరాదు దూర
పుట్ట మీద ఉంగడెత్తే మురుగు ఉంటారా దూరా
పుట్టమే అంగడెత్తే బరువు రాదూర.
మా గాల్లో కట్ట ఉండ పేరు పేరు దెబ్బలు ఏనాడు కొట్టిన దానికి
ఆ
దెబ్బలు కొట్ట కానాంతను తన్నవు పోవన్నా
ఆ
ఎవరో పడకలా బంగారు కొట్టుకోని కాపల కన్నా పండి కొట్టకొని ఏనాడు వెళ్ళిపోతూ ఉంటే
ఆ.
నిన్ను కట్టేది తరని ఎవరి అది అడ్డ పొలాన్ని.
జ్వరం జారిపోయిందిరా మొన్న.